హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆ, మా సినిమా ఒకటి షార్ట్ ఫిలిం విడుదలవుతుంది. సినిమా పేరు వేసి. సినిమా చాలా బాగుంటుంది. ప్లస్ ఏంటంటే ఇవాళ జరిగే సమాజంలో ఆ, ఇలా ఉంది అనేది ఒక చిన్న మెసేజ్ లాంటిది ఆలోచనతో మేము ఈ సినిమా చేయడం జరిగింది. ఆ, పద్నాలుగో తారీఖు పొద్దున పూట పది గంటలకి సినిమా షార్ట్ ఫిలిం విడుదలైద్ది. దయచేసి అందరూ ఒకసారి చూసి ఆ సినిమా ఆ, ఎలా ఉంది ఏంటి అనేది మాకు కొద్దిగా చెప్పండి మెసేజ్ రూపంలో. కంపల్సరీగా చూడండి. నెక్స్ట్ ఏంటంటే సినిమా మీకు చూసే కొందుకు కూడా ఆ, బాగుంటది. అంటే ఎలా అంటే బాగుంటది అంటే ఏంటంటే ఇవాళ అలా సమాజంలో అలా జరుగుతుంది. సమాజంలో అలా జరిగే దాన్ని మేము సినిమా రూపంలో దాన్ని జనాలకి తెలియపరచాలి అనే చిన్న మెసేజ్ ఇద్దామనే ఐడియాతో మేము సినిమా చేయడం జరిగింది. ఆ, దయచేసి మీరు సినిమా చూడండి. చూసి దాని ఎలా ఉంది అంటే బాగుందా బాగాలేదా, బాగా చేసామా చేయలేదా, అంటే ఇలా చేయటం మేమైనా రాంగ్ ఆలోచించామా, లేదంటే కనుక నిజంగా ఇలాగే జరుగుతుందా అనేది, అంటే మ్- మాకు తెలిసింది మేము చూసింది సినిమా రూపంలో తెలియపరచాలనుకున్నాము, మీకు చెప్పడం అనేది జరిగింది. ఆ పొద్దున పూట పదింటికి పద్నాలుగో తారీఖు కంపల్సరీగా సినిమా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఏదైనా తప్పులు ఒప్పులు ఉంటే మన్నించండి, కామ కామెంట్ రూపంలో తెలియపరచండి. ఆ, ఆ, కంపల్సరీగా తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. హాయ్, నేను మీ భాష. నమస్తే.